Hi friends, welcome to Bhavani Flavours. ఈరోజు మన రెసిపీ Vinayaka Chavithi Special undrala payasam Telangana స్టైల్లో. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా బెల్లం తురుము తీసుకుని దానిలో కొద్దిగా నీళ్లు పోసుకుని బెల్లం కరిగే వరకు వేడి చేసుకోవాలి. కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. బెల్లం చల్లారేలోపు మనం తాలికల కోసం పిండిని కలుపుకుందాం. ఒక ప్లేట్లోకి కప్పున్నర గోధుమ పిండిని తీసుకోవాలి. దానిలో చిటికెడు సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ముందు మనం వేడి చేసి పెట్టుకున్న బెల్లం నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకుని దానిలో కొద్దిగా గోధుమ పిండిని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలోంచి కొద్దిగా పిండిని వేరొక గిన్నెలో వేసి నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకున్న పిండిని కొద్దిగా తీసుకుని చేతిలో వేసుకుని దీనిలో పొరుపుకుంటూ ఇలా తాలికలుగా ఉండ్రాళ్ళుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం ఏ గిన్నెలో అయితే వండుతామో ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. ఆ నీళ్లు బాగా వేడయ్యి ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు మనం చేసి పక్కన పెట్టుకున్న తాలికలను ఉండ్రాళ్లను వేసి ఒక అరగంట ఉడికించుకోవాలి. తాలికలు ఉడికేటప్పటికి మనం మరోపక్క బెల్లం కరిగించుకుని పక్కన పెట్టుకుందాం. తాలికలు ఇలా 80% ఉడికిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లను ఇందులో వేసుకుని మళ్ళీ ఉడికించుకుందాం.
ఇప్పుడు ఒక 10-15 జీడిపప్పులు, ఒక 10 బాదం పప్పులను ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ను పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి వేయించి పెట్టుకుందాం. ఇప్పుడు తాలికలు ఉండ్రాళ్ళు ఉడుకుతుండగా ఇందులో 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుందాం. అలాగే మనం ముందుగా పిండిని తీసి నానబెట్టుకున్నాం కదా, దానిని బాగా కలిపి పాయసంలో వేసి ఉడికించుకుందాం. ఇలా పాయసం దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకుందాం. అంతే, ఎంతో టేస్టీ అయిన Vinayaka Chavithi Special ఉండ్రాళ్ళ పాయసం రెడీ. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ను మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.